హలో హాయ్ అండి, this is Swapna. ఈ వీడియోలో అయితే కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయాలనుకునేవారు, ఆల్రెడీ ఓపెన్ చేస్తున్న వారికి అయితే ytstudio గురించి తెలియని కొన్ని విషయాలు అయితే ఈ వీడియోలో అయితే నేను చెప్తానండి. మీరు పూర్తిగా ఈ వీడియో చూసినట్లయితే మీకైతే అర్థమైపోతుంది. ముందుగా అయితే కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయాలనుకునేవారు ytstudio అనేది డౌన్లోడ్ చేసుకోండి. దానివల్ల మనకు చాలా యూసెస్ ఉంటాయి అన్నమాట. ఛానల్ ఉన్నవారు కంపల్సరీగా ytstudio అనేది మనం డౌన్లోడ్ చేసుకోవాలి. ytstudio గురించి తెలుసుకోవడానికి చాలా విషయాలు ఉన్నాయండి. వాటిలో నేను ఒక విషయాన్ని అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను. టాపిక్ వచ్చేసరికి యూట్యూబ్లో మనం అప్లోడ్ చేసిన షార్ట్ కానీ వీడియో కానీ వైటీ స్టూడియోలో ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది ఆ వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాచ్ టైం ఆ వీడియోకి ఎంత పెరిగింది అనేది మన వైటీ స్టూడియోలో క్లారిటీగా అయితే తెలుసుకోవచ్చండి. తెలియని వారైతే పూర్తిగా చూసేయండి, నేను స్క్రీన్ వీడియోలో అయితే చూపిస్తాను. ముందుగా అయితే మనం వైటీ స్టూడియోలోకి అయితే వెళ్దామండి. వైటీ స్టూడియోలోకి వెళ్ళిన తర్వాత ఒక షార్ట్ కానీ ఒక వీడియో కానీ తీసుకుందాం అనమాట. మనం ఏ వీడియో కిందైనా ఆ వీడియోని ఎంతమంది చూసారో మనం తెలుసుకోవచ్చు. ఆ వీడియో గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. మనం ఆ వీడియో ఓపెన్ చేసేసినాక ఇట్లా అయితే వస్తుంది అనమాట. మనం అనాలిసిస్ అయితే టచ్ చేసినట్లయితే దాని ఫుల్ డీటెయిల్స్ అయితే మనకు వస్తుంది అనమాట. అనాలిసిస్ టచ్ చేసిన తర్వాత మనకి ఇట్లా వస్తుంది అనమాట. సబ్స్క్రైబ్, వాచ్ టైమ్, వ్యూస్ అనేది. మన ఈ వీడియోని అయితే 1.4K views అయితే వచ్చాయి అనమాట. వాచ్ టైం వచ్చేసి 14.8 అవర్స్ అయితే వచ్చింది. 60+ సబ్స్క్రైబర్స్ అయితే ఈ వీడియోకి వచ్చారండి. మనం పెట్టిన షార్ట్కి మన వైటీ స్టూడియోలో ఫుల్ బయోగ్రఫీ తెలుసుకోవచ్చు అనమాట. ఆడియన్స్కి వచ్చేసరికి మన వీడియోని ఎవరు చూస్తున్నారు ఎక్కువ, మొబైల్స్లో చూస్తున్నారా, కంప్యూటర్లో చూస్తున్నారా, టీవీలో చూస్తున్నారా, ట్యాబుల్లో చూస్తున్నారా, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు చూస్తున్నారు, 18 to 24ఆ, 35 to 50ఆ, అట్లా ఇది అనేది మనకు తెలుస్తుంది. మన వీడియోని ఎక్కువ మేల్ చూస్తున్నారా, ఫీమేల్ చూస్తున్నారా, ఇండియన్స్ చూస్తున్నారా అయితే మనం పెట్టిన ఒక వీడియోకి మనము వైటీ స్టూడియోలో ఫుల్ బయోగ్రఫీ అనేది తెలుసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం వైటీ స్టూడియోలో తెలుసుకునే విషయాలు అయితే చాలా ఉన్నాయి. ఈ వీడియోలో అయితే నేను ఇదైతే క్లారిటీగా చెప్తున్నాను అనమాట.
విధంగా అయితే మన వీడియోకి సబ్స్క్రైబర్స్, వ్యూస్ ఎలా పెరిగారు, ఎంత పెరిగారు అనేది మనం ఈ వైటీ స్టూడియోలో అనేది తెలుసుకోవచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.